అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నోరు మూసుకొని విను, నే చెప్పింది విను, నే చెప్పినట్టు చెయ్యి అని భర్త 2 ఏళ్ల తర్వాత భార్యను అన్నాడంటే, ఆమె తిరిగి నే చెప్పేది కూడా నువ్వు విను అనే చెప్పే స్థాయిలో ఉండాలి. అంటే ఆమె కూడా ఈ స్థానం లేకపోయినా ఇంతకన్నా తాను స్వశక్తితో జాబ్ చేసో, ఏదైనా ఇంకొక పని చేసో సంపాదించి ఇంతకన్నా బెటర్గా జీవితం గడపగలదు అనే నమ్మకం ఆమెకు ఉండాలి. ఆ నమ్మకం ఆమెకు ఉన్నప్పుడే భర్త కూడా ఆ మాట అనడు. లేదు, అతని మీదే ఈమె ఎప్పటికీ ఆధారపడి ఉంటుంది, ఏమీ చేసుకోలేదు, ఈమె దేనికి పనికిరాదు నేను లేకపోతే అనే ఉద్దేశం అతనిలో ఉన్నప్పుడు ఈ విధంగానే అతను అంటాడు. ఈ విధంగా భార్య అన్నిటికీ ఏమి చెప్పినా వింటుంది అనే ఉద్దేశం ఎప్పుడు మగవాడికి ఉంటుందంటే, ఈమె నేను లేకపోతే బతకలేను, నన్ను తిరగబడి ఈమె బతకలేను అని అనుకున్నప్పుడు. కాబట్టి ప్రతి మహిళ కూడా చదువుకుని స్వశక్తితో తనకు తాను అవసరమైతే బతికే విధంగా కూడా మీరు ఎదగాలి. అప్పుడే మన సమాజంలో మీకు విలువ ఉంటుంది, మీకు ఉన్నత స్థానం ఉంటుంది. అది లేకుండా ఉంటే ఎంతటి మహాత్ముడైనా భర్త భార్యను ఈ విధంగానే అంటాడు. కాబట్టి మీరు స్వశక్తితో ఎదిగే కెపాసిటీ కలిగి ఉండండి. Please subscribe, share. Thank you.